골로새서 일 장 십육 절의 말씀 함께 살피시겠습니다.
కొలస్సీయులకు ఒకటవ అధ్యాయం పదహారవ వచనంలోని దేవుని వాక్యాన్ని చూద్దాం.
만물이 그에게 창조되되 하늘과 땅에서 보이는 것들과 보이지 않는 것들과 보좌들이나 주관들이나 정사들이나 권세들이나 만물이 다 그로 말미암고 그를 위하여 창조되었고 또한 그가 만물보다 먼저 계시고 만물이 그 안에 함께 선하니라 하였습니다.
ఏలయనగా ఆకాశమందున్నవియు భూమియందున్నవియు దృశ్యమైనవిగాని అదృశ్యమైనవిగాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయనయందు సృజింపబడెను, సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టియు సృజింపబడెను. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు.
하나님에 의해서 우리 육안으로 바라볼 수 있는 보이는 부분도 창조가 되었지만 보이지 않는 것들이 또한 창조되었다는 사실들을 우리가 또 알아야 되겠습니다.
మనం వాటిని కంటితో చూడగలిగేలా దృశ్యమైన అంశాలు దేవుని చేత సృష్టించబడటమే కాక అదృశ్యమైన వస్తువులు కూడా సృష్టించబడ్డాయని మనం గ్రహించవలెను.
사람들은 흔히 창조물이라고 한다면 우리 육안으로 감지할 수 있고 느낄 수 있고 확인할 수 있는 이 부분에 대해서만 자꾸 생각을 하다 보니까 보이지 않는 세계에 대한 것을 소홀히 생각할 때가 많습니다.
ప్రజలు తరచుగా గుర్తించదగిన ఈ కోణాల పరంగా సృష్టి గురించి ఆలోచిస్తారు, ఎందుకనగా వారు కన్నులతో చూడగలిగే మరియు ధృవీకరించగలిగే వాటిపై మాత్రమే దృష్టి పెట్టడానికి మొగ్గు చూపుతారు, మరియు ఆ విధంగా వారు అదృశ్య ప్రపంచాన్ని నిర్లక్ష్యపరుస్తారు.
자, 이렇게 되다 보니까 하늘나라에 대한 준비보다도 이 땅에 살아가는 동안에 그 준비를 위해서 더욱더 마음을 많이 기울이고 또 애를 많이 쓰고 또 노력을 더 많이 하고 있는 그런 가운데 있다는 것을 여러분들이나 저들도 주변을 통해서 많이 또 느낄 수 있는 부분이라고 얘기해집니다.
ఫలితంగా వారు పరలోక రాజ్యం కొరకు సిద్ధపాటు చేయరు. బదులుగా వారు ఈ భూమిపై సంతృప్తికరమైన జీవితం కోసం సిద్ధపడటంలో తమ సమయాన్ని మరియు కృషిని పెట్టుబడి పెడతారు. వారు ఈ విషయాలపై తమ దృష్టిని మరియు శక్తిని ఎక్కువగా కేంద్రీకరిస్తారు. ఇది మన చుట్టూ ఉన్న ప్రజలలో మనం సులభంగా గమనించగల విషయము.
그렇지만 보이지 않는 것이 없이는 절대로 보이는 것이 존재할 수가 없습니다.
ఏమైనా అదృశ్యమైనది లేకుండా దృశ్యమైనది ఉనికిలో ఉండదు.
조금 어려운 문제가 되겠습니다만 영이 우리 삶의 본질이지 육은 우리가 입고 있는 옷에 지나지 않는다라고 선지자들이 말씀을 하시고 여러분들도 익히 잘 알고 느끼고 있는 바라고 생각합니다.
ఇది కొంచెం కష్టంగా ఉండవచ్చు, కాని ప్రవక్తలు ఆత్మ అనునది మన జీవితాల యొక్క సారము, శరీరమనునది కేవలం మనం ధరించే వస్త్రము అని చెప్పారు. మీ అందరికీ దీని గురించి బాగా తెలుసునని నేను నమ్ముతున్నాను.
그렇다면 보이는 세계와 보이지 않는 이 세계, 이루어지는 어떤 구원의 역사와 하나님께서 우리를 도우시는 그런 모습들을 우리 이사야 사십일 장을 통해서 함께 보시면서 이런 이제 깨달음들을 늘 우리 속에 새길 수 있는 여러분과 제가 되어야 되겠습니다.
కాబట్టి యెషయా నలభై ఒకటవ అధ్యాయం ద్వారా రెండు దృశ్యమైన లోకము మరియు అదృశ్యమైన లోకము రెండింటిలో జరుగుచున్న రక్షణ కార్యమును మరియు దేవుడెలా మనకు సహాయపడునో కలిసి సాక్ష్యమిద్దాము. అలా చేయడం ద్వారా మనం ఈ అవగాహనను మన హృదయాలలో లిఖించుకోగలగాలి.
이사야 사십일 장 팔 절의 말씀 같이 보도록 하겠습니다.
రెండు యెషయా నలభై ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనం చూద్దాం.
그러나 나의 종 너 이스라엘아, 나의 택한 야곱아, 나의 벗 아브라함의 자손아, 내가 땅끝에서부터 너를 붙들며 땅 모퉁이에서부터 너를 부르고 내게 이르기를 너는 나의 종이라.
నా సేవకుడవైన ఇశ్రాయేలు, నేనేర్పరచుకొనిన యాకోబు, నా స్నేహితుడైన అబ్రాహాము సంతానమా, భూదిగంతముల నుండి నేను పట్టుకుని దాని కొనల నుండి పిలుచుకునినవాడా, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పియున్నాను.
내가 너를 택하고 실어버리지 아니하였다 하였노라.
నీకు తోడయున్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై యున్నాను, దిగులుపడకుము.
두려워 말라. 내가 너와 함께함이니라. 놀라지 말라.
నేను నిన్ను బలపరతును, నీకు ఆయన ఏమి చేయును, సహాయము చేయువాడను నేనే.
나는 네 하나님이 됨이니라. 내가 너를 굳세게 하리라. 참으로 너를 어떻게 한다고요?
예, 하나님께서 우리를 도와주시리라 하시고 이 약속을 어기고 계시는 분이 아닙니다.
నేను నీకు ఎల్లప్పుడూ సహాయం చేసెదను అని చెప్పిన దేవుడు తన వాగ్దానమును ఎన్నటికీ ఉల్లంఘించరు.
하나님께서 보이는 세계와 보이지 않는 세계를 만드시고 내가 늘 너를 도우리라 하고 하셨는데 도와주셔서 우리가 이만큼 되었는지 아니면 나 스스로가 커서 이만큼 되었는지 이런 걸 생각지 못하기 때문에 사람들은 때로는 감사보다도 자기 공헌력에 또 생각하게 되고 하나님의 도우심을 잃어버리고 자기 중심적인 어떤 그 믿음 생활을 살아갈 때가 많습니다.
దేవుడు దృశ్యమైన మరియు అదృశ్యమైన ప్రపంచాలను సృష్టించారు మరియు నేను మీకు ఎల్లప్పుడూ సహాయం చేస్తాను అని చెప్పారు. ఏమైనా ప్రజలు ఆయన సహాయంతో తమ ప్రస్తుత స్థితిని సాధించారా లేక తమ స్వంత ప్రయత్నాల ద్వారా సాధించారా అని ఆలోచించటంలో తరచుగా విఫలమవుతుంటారు. ఇది వారిని కృతజ్ఞతలు చెల్లించడం కంటే వారి స్వంత విరాళాలకు ప్రాధాన్యతనిచ్చేలా నడిపిస్తుంది, దేవుని సహాయాన్ని మరచిపోయేలా మరియు స్వీయకేంద్రీకృతమైన విశ్వాసపు జీవితాన్ని జీవించేలా చేస్తుంది.
복음에 대한 그 역사도 결과적으로는 전부 하나님 손에 달려 있다는 것을 이해를 해야 되겠습니다.
సువార్త యొక్క కార్యము అంతిమంగా దేవుని చేతులపై ఆధారపడి ఉంటుందని మనం గ్రహించవలెను.
보이지 않는 세계 속에서 우리 자녀들에 대한 어떤 은혜와 은총이 얼마나 크고 지대하신가에 따라서 이 복음의 역사는 다 달라질 수 있습니다.
అదృశ్యమైన ప్రపంచంలో తన పిల్లల పట్ల దేవుని యొక్క కృప మరియు దయ యొక్క పరిమాణముపై ఆధారపడి సువార్త యొక్క గమనము గొప్పగా మారవచ్చు.